హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరందరు బాగున్నారు, అందులో అయితే నేను ఉండాలి. ఇవాళ ఒక చిన్న అప్డేట్ అయితే మీ ముందుకు వచ్చానండి. అదైతే మీకు చిన్నగా అనిపించదు కానీ నాకైతే చాలా పెద్దదండి. ఒక అడుగు అయితే ముందు వేసాను ఫ్రెండ్స్. నేనైతే ఒక చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. అదేమిటంటే చూడండి, ఇవన్నీ శారీస్ అయితే తీసుకొచ్చానండి. దాన్ని మీరందరూ అయితే సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్.
సో కలెక్షన్ అయితే నెక్స్ట్ మనం షార్ట్స్లో అయితే చూపిస్తున్నాం ఫ్రెండ్స్.
ఇదైతే మీకు తెలియడానికైతే ఒక వీడియో అయితే చేస్తున్నామండి.
జస్ట్ ఒక్కసారి ఇలా చూపించేస్తాను.
ఇది చూడండి, కొన్ని అయితే తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్, మొత్తం అయితే చాలా వరకు అయితే తీసుకొచ్చానండి. అవైతే రేపు నుంచి అయితే మీకు లైవ్లో వస్తాను, చిన్న షార్ట్స్ కూడా వేస్తానండి. మీరందరూ అయితే సపోర్ట్ చేయాలండి.
సో మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. లేడీస్ కోసం డైలీ వేర్ శారీస్ అయితే ఎక్కువ తీసుకొచ్చాము.
డైలీ వేర్ అయితే చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఆన్లైన్ బిజినెస్ మీరందరూ అయితే సపోర్ట్ చేయాలి. అన్నీ నేను వాట్సాప్ నెంబర్ అయినా ఏదైనా అన్నీ నేను మీకు అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్.
జస్ట్ అయితే ఇది మీకైతే ఒక ఆనందంతో ఒక టెన్షన్తో అయితే మీకైతే అప్డేట్ ఇస్తున్నాము.
టెన్షన్తో అయితే అప్డేట్ ఇస్తున్నాము
సో మీ అందరు కూడా మేము చేస్తున్నాం, మేము బిజినెస్ చేస్తున్నాము అని తెలియడానికి.
తెలియడానికి కోసమే.
సో రేపటి నుంచి అయితే మనకి కలెక్షన్ మొత్తం అయితే మీకు చూపిస్తాం మేము.
చాలా బాగున్నాయండి డైలీ వేరు.
సో మా ఒక్కొక్క కలెక్షన్ వచ్చేసి మీకు షార్ట్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాము. సో నచ్చిన వాళ్ళు చూసి మేము వాట్సాప్ నెంబర్ మొత్తం డీటెయిల్స్ ఇస్తే మాకు మెసేజ్ చేస్తే మేమైతే మీకు మొత్తం డీటెయిల్స్ ఇంకా కాస్ట్ అనేది చెప్పి మీకు ఏమైంది మరి శారీ బిజినెస్ స్టార్ట్ చేసినావు కదా, ఎట్లుంది, ఏమనిపిస్తుంది?
ఏమని భయంగా ఉంది, టెన్షన్ ఉంది. ఫస్ట్ సారి నేను అడిగేయడం ఫ్రెండ్స్. ఇంట్లో నా పెళ్ళైన కాడ నుంచి అయితే ఇంట్లో పిల్లలు సంసారం ఇదే చేసిన కానీ బిజినెస్ అనేది అయితే ఇదే ఫస్ట్. నమ్మకం అయితే ఉంది, భయం అయితే చాలా ఉందండి. ఏమైతే నాకు ఇంట్లో వాళ్ళందరూ అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు.
అట్లా మీరందరూ కూడా సపోర్ట్ చేయండి మా మదర్కి అయితే.
సపోర్ట్ చేయండి, ఎందుకంటే నేను ఈ వయసులో ఏదో సాధించాలని అయితే నేనైతే చేస్తున్నాను. ఏ రోజైతే బయటికి వెళ్ళలేదు, ఏం చేయలేదు. ఇదైతే ఆన్లైన్ బిజినెస్ చేద్దామని అయితే ముందడుగు అయితే వేశాను,
మొత్తం అయితే మీ నమ్మకం మీదే ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్స్ నమ్మకం మీదే అయితే స్టార్ట్ చేసేసాము.
స్టార్ట్ చేసేసాను.
సో మేము కూడా మా మదర్కి అయితే ఒక అడుగు ముందుకేసి చేయడానికైతే సహకరిస్తున్నాము. మీరందరు కూడా సపోర్ట్ చేసి
చాలా సహకరిస్తున్నారు మా పిల్లలైనా మా హస్బెండ్ అయినా మా అందరండి వచ్చి అందరం అయితే తీసుకొచ్చాము. అసలు ఇంకా భయం ఉంది కానీ వాళ్ళు ఏం కాదులే చెయ్యి అని అంటుంటే ఇక నాకు కొద్దిగా టెన్షన్ ఉంది. ఫస్ట్ సారి కదా, ఎలా రెస్పాన్స్ వస్తుందో ఏం చేస్తారో.
మెయిన్ వచ్చేసి మా అక్క ఫ్రెండ్స్ సపోర్ట్ చేయడము, ఏదో ఒకటి చెయ్యాలి మనం, ఏదో ఒకటి చెయ్యాలని స్పెషల్లీ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే మా అక్కనే.
చాలా సపోర్ట్ నేను చెప్తున్నాను నా బిడ్డనే అండి. ఎందుకంటే ఆమె ప్రోత్సాహం, ఆమె ఉత్సాహం వల్ల అయితే ఈ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను.
సో ఇలా చేద్దాం అన్నప్పుడు నేను కూడా ఆలోచించాను, కానీ మా అక్క అయితే లేదు మనం చెయ్యాలి, ఏదో ఒకటి లైఫ్లో చెయ్యాలి, ఒక అడుగు వేసి చూద్దామని.
ఏం కాదు, ఒక్క అసలు అనుకోలేదు. హైదరాబాద్ కూడా అనుకోలేదు మనం.
మొత్తం అయితే అక్క వల్లనే. సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. మీ మదర్ అనుకోండి, మీ సిస్టర్ అనుకోండి, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేస్తే సపోర్ట్ చేస్తారు కదా, అలానే అనుకొని మా మదర్ కూడా సపోర్ట్ చేయండి.
చాలా భయంగా ఉందండి. మీరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ ఏమైద్దా ఏందా అనేది ఒక టెన్షన్, ఆతృత అయితే చాలా ఉందండి, ఏమైద్దో ఆన్లైన్లో అన్నట్టుగా.
సో ఒక అడుగైతే ముందుకు వేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా భయంగా ఉంది, ఏమైతుంది ఎట్లా అవుతుందని. సో మీరందరూ తలుచుకొని సపోర్ట్ చేస్తే మాకైతే ఏం కాదని నమ్మకం అయితే ఉంది. ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్,
సో కలెక్షన్ అయితే మంచి మంచి తీసుకొచ్చాము.
చాలా బాగున్నాయండి.
సో ఫర్దర్గా మనం రోజు ఒక్కొక్కటి అయితే మీకు కలెక్షన్ చూపిస్తాము.
ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో నాకు ఒక కోరిక, ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అనేది. కానీ ఇప్పుడైతే ముందడుగు వేసాను ఫ్రెండ్స్. మీరైతే సపోర్ట్ చేయాలి. నేనైతే సక్సెస్ అవ్వాలండి. చాలా అంటే చాలా ఎదురు దెబ్బలు తిన్నాను. ఏ రోజైతే నేను సక్సెస్ కాలేదు. మీరైతే నాకు సక్సెస్ చేస్తారని నమ్మకం ఉంది. మీరైతే సపోర్ట్ చేయండి.
క్వాలిటీ మంచిగా ఉంటుంది, మనకు ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఇస్తాము.
రీజనబుల్ ఉంటాయండి,
మార్కెట్లో కంటే కొంచెం తగ్గించే ఇస్తాము. సో కలెక్షన్ కూడా మంచి మంచి ఉన్నాయి మన దగ్గర. Daily wear saris, work saris, cotton saris ఉన్నాయి. సో ముందు ముందు ఇంకా అయితే మంచి మంచి దాంతో వస్తాము. ఇద్దరు మా అక్క మా మదర్ ఇద్దరు కలిసి లైఫ్లో ఏదో ఒకటి చెయ్యాలి, హెల్ప్ అవ్వాలి ఇంట్లో వాళ్ళకని అయితే వాళ్ళు చేస్తున్నారు. సో మీ ఇంట్లో సిస్టర్, మీ ఇంట్లో మదరే బిజినెస్ చేస్తున్నారని సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలా అంటే చాలా కష్టంతో నేను ఏదో సాధించాలి, మా ఇంట్లో నేను ఏదో నిరూపించాలని అయితే నాకు చాలా రోజు ఉందండి. మీరు సపోర్ట్ చేస్తే అది నేనైతే నిరూపించగలుగుతానైతే నమ్మకం ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ తెచ్చానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు మీకు రీజనబుల్ రేట్ అండి. మార్కెట్లో 1 రూపీ తక్కువతోనే మేము చేస్తున్నామండి.
శారీస్ అవి తేయడానికి కూడా నేను, అక్క, మదర్, మా ఫాదర్ కూడా వచ్చి ఇది తీసుకో, ఇది బాగుంది, ఇది తీసుకో, ఇది బాగుంటే ఈ బాక్స్ ఐటమ్ తీసుకో అని చాలా అంటే చాలా సపోర్ట్ చేసి మంచి మంచి మా ఫాదర్ కూడా సెలెక్ట్ చేశారు.
మా హస్బెండ్ కూడా అన్నారు, ఈ బాక్స్ ఐటమ్ తీసుకుని నీకు అది నేను వాళ్ళకు సాధించి చూపించాలనేది అయితే నాకు ఉందండి. మీరందరైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అవసరం అండి మీ సపోర్ట్ అయితే.
ఓకే ఫ్రెండ్స్, మీ మీద నమ్మకంతో అయితే ఒక అడుగు ముందుకేసి బిజినెస్, చిన్న బిజినెస్ అయితే స్టార్ట్ చేశాము.
స్టార్ట్ చేశాము,
మీ అందరికీ చిన్నదే అవ్వచ్చు, కానీ ఇంట్లో ఉన్న లేడీస్ బయటకు వచ్చి చేస్తున్నారంటే వాళ్ళకైతే చాలా పెద్ద విషయము.
నాకు చాలా పెద్దది
వీడియో అయితే ఇప్పటికిప్పుడు తీసి మీ ముందుకైతే ఈ రోజు అయితే అప్డేట్ వెళ్ళిపోవాలని, ఫ్రైడే మంచి రోజు అని ఈ రోజు అయితే స్టార్ట్ చేసేసాము. ఖచ్చితంగా మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ ముందుకైతే వచ్చాము.
కోరుకుంటూ మీ అందరికైతే వచ్చానండి.
ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఎంత సక్సెస్ అయినా నేను సాధించగలుగుతానండి.
సో మాకైతే అర్థమైన ఈ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. మీకు ఫర్దర్గా ఏమైనా కావాలి, ఇలాంటి శారీస్ కావాలి, వర్క్ శారీస్ కావాలి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అదైతే మీ ముందుకైతే తీసుకొస్తాము. మా సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మాకైతే సపోర్ట్ చేస్తారు. కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. చాలా మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాము, రీజనబుల్ ప్రైజెస్తో వస్తాము. ఎక్కువ మాకు ఏది ఆశ లేదు, ఏదో ఫస్ట్ స్టార్ట్ చేసాము. సో సేల్ మంచిగా కావాలని రీజనబుల్ రేట్స్కి అయితే ఇస్తాం ఫ్రెండ్స్. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. నేను డీటెయిల్స్ వాట్సాప్ అవి షార్ట్లో అయితే మీకు పెడతాము. సో ఖచ్చితంగా మీరు అందరూ అయితే మా మదర్ ఇంకా మా సిస్టర్కి అయితే సపోర్ట్ చేసి చాలా అంటే చాలా ముందుకు తీసుకోవాలి. ఇక్కడికి కాదు, ఇంకా చాలా దూరం తీసుకెళ్ళాలి మీరు. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.
Bye అండి.